maghapuranam ఇరవై నాలుగవ అధ్యాయం. పిశాచములుగా మారిన బ్రాహ్మణ కన్యల విముక్తి. పూర్వము మగధ రాజ్యంలో పౌరోహిత్యం చేసుకుంటూ జీవనం గడుపుకునే బ్రాహ్మణునికి నలుగురు కుమార్తెలు కుమార్తెలుండేవారు. నవయవ్వన లావణ్య సౌందర్యముతో వెలిగిపోతూ ఉండేవారు. వారు ఆ గ్రామ కోనేటి వద్దనున్న ఉద్యానవనంలో పూలు కోసుకొని దేవాలయంలో దేవునికి సమర్పించేవారు. ఒకనాడు కోనేటి వద్దకు స్నానం చేయు నిమిత్తమై ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. వాడు నిండు యవ్వన ప్రాయములో ఉన్నాడు. అందమైన శరీరంతో ఉన్న ఆ యువకుడు కోనేటిలో దిగి స్నానం చేస్తుండగా అతనిని ఆ నలుగురు బ్రాహ్మణ కన్యలు చూశారు. అతని అందమును యవ్వన ప్రాయమును చూచి మోహించి అతని వద్దకు పోయి వివాహం చేసుకోమని బలవంతం చేశారు. కామము, ప్రేమ, మోహము అనేవి తన విద్యాభివృద్ధికి ఆటంకములని భావించిన ఆ విద్యార్థి బ్రాహ్మణ కన్యల కోరికను సున్నితంగా తిరస్కరించాడు. తిరస్కార అవమానాలను భరించలేని ఆ బ్రాహ్మణ కన్యలు కోపించి నువ్వు పిశాచానివి అవుదువుగాక అని శపించారు. నిష్కారణంగా శాపానికి గురైన ఆ గురుకుల విద్యార్థి కూడా ఆగ్రహించి మీరు కూడా పిశాచులైపోదురుగాక అంటూ ప్రతిశాపమిచ్చాడు. వెంటనే వారు పిశాచాలుగా మారిపోయారు. ఆ నలుగురు బ్రాహ్మణ కన్యలు పిశాచాలుగా మారి ఆ కోనేటి వద్దనే ఒక చెట్టును ఆశ్రయించుకొని వచ్చిపోయే వారిని పీడిస్తూ జీవించసాగారు. పిల్లలు పిశాచాలుగా మారటం తల్లిదండ్రులను కృంగదీయసాగింది. కొంతకాలానికి ఆ కోనేటి వద్ద ఒక సిద్ధుడు వచ్చాడు. అతనితో కన్యల తల్లిదండ్రులు, స్వామి, మేము చేసిన పాపమేమిటో గాని మా నలుగురు కుమార్తెలు పిశాచాలుగా మారిపోయారు. వారు మరలా కన్యలుగా మారే తరుణోపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అంతటా ఆ సిద్ధుడు, ఓ బ్రాహ్మణోత్తమ, పిశాచ రూపంలో ఉన్న నలుగురు కుమార్తెలను మాఘమాసములో గయలో ఉన్న త్రివేణి సంగములో స్నానం చేయించుము. వారు నలుగురు శాప విముక్తులు కాగలరు. వారి పిశాచ రూపములు పోయి మరలా కన్యలుగా మారగలరు అంటూ సలహా ఇచ్చాడు. పురోహితుడు పిశాచ రూపంలో ఉన్న నలుగురు కుమార్తెలను వెంట తీసుకొని మాఘమాసమందొక మంచి ముహూర్తమును చూసుకొని త్రివేణి సంగమలో స్నాయం స్నానం చేయించి విష్ణుదేవుని ప్రీత్యర్థం ప్రత్యేక పూజలు చేయించాడు. వెంటనే నలుగురు తమ పిశాచ రూపమును వదిలి యథాప్రకారం నలుగురు కన్యలుగా మారిపోయారు. తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. కన్యలు కూడా సత్ప్రవర్తనులై మెలగసాగారు. కావున మాఘమాసమునకు విశేష మహిమ కలదని గ్రహించాలి. maghapuranam ఇరవై నాలుగవ అధ్యాయం సమాప్తం.